ఈ రెసిపీ ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. అసలు ఏంటిది అనుకుంటున్నారా? Egg రెసిపీ అనమాట. ఒక ఎగ్ ఉంటే చాలు, ఏమున్నా లేకపోయినా సరే ఏదో ఒకటి అలా ప్రిపేర్ చేసుకుని తినేయచ్చు. ఆమ్లెట్ కావచ్చు, బుజ్జి కావచ్చు, ఫ్రైడ్ రైస్ కావచ్చు. అలా ఒకసారి వెరైటీగా ఇలా ట్రై చేయండి. ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్లో సాల్ట్, పసుపు, అలాగే కొంచెం కారం వేసి ఒకసారి అలా కలిపేసి ఒక రెండు ఎగ్స్ వేసి కలిపేస్తున్నాను. చూడండి, మనం ఆమ్లెట్కి ఎలా కలుపుకుంటున్నామో అలాగే కలిపేసి పొంగనాలు వేసుకుంటాం కదా, ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి పొంగనాల్లో ఎగ్ అంతా వేసేసుకోవాలి. చూడండి, అలా వేస్తూనే ఎలా పొంగుతుందో. ఆయిల్ కొంచెం వేడైతే గనక మంచిగా పొంగుతుంది. అన్నిట్లో అలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా పొంగుతాయి. రివర్స్ చేసేసి మళ్ళీ ఒకసారి కుక్ అయిపోగానే తీసేసుకోవచ్చు. వీటిని ఇలాగే పిల్లలకి సర్వ్ చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ కొంచెం డిఫరెంట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా ప్లఫీ ప్లఫీగా వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసి ఒక్కొక్క మీడియం సైజ్ ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకొని టొమాటో కూడా వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే మసాలా పౌడర్ అన్నీ వేసేసి మంచిగా ఒక్కసారి కలిపేసి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పొంగనాలు వేసి అలా కలిపేయాలన్నమాట. కొత్తిమీర చల్లి దించేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే ఆ జ్యూస్ అంతా పీల్చేసుకొని టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అసలు. వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs.